ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహాత్యం భాగం నలభై ఆరు నలభై ఆరుగా మనం చదువుకుంటున్నాం. చతుర్థ స్కంధం అధ్యాయం ఇరవై ఒకటి. దేవకి వసుదేవుల కుమారుడిని అప్ప అప్పగించటం, మళ్ళీ నారదుడు వచ్చి చెప్పగా మళ్ళీ కుమారుడిని మళ్ళీ తీసుకొచ్చి పసిబిడ్డని చంపటం, ఇవన్నీ చెప్పుకున్నాం నిన్న. అధ్యాయం ఇరవై ఒకటిలో శౌనకాది మహామునులారా, శ్రీకృష్ణ జన్మ వృత్తాంతం శ్రద్ధగా ఆలకిస్తున్నారు కదా అని సూతుడు సూతుడు మధ్యలో ఒకసారి హెచ్చరిక చేశాడు. అనంతర కథ కొనసాగించాడు. జనమేజయుడికి నారదుడి వ్యవహారం దారుణం అనిపించింది. వ్యాసమహర్షిని అడిగాడు, మహర్షి, ఆ పసిగుడ్డు ఏమి మహాపాపం చేశాడని కంసుడు ఎందుకు చంపినట్టు? నారదుడు నారదుడు మహర్షి కదా, మహాజ్ఞాని కదా, ధర్మ తత్పరుడంటారే అందరూ. బ్రహ్మవేత్త అయ్యుండి ఇంతటి మహాపాపం చేయిస్తాడా? కర్త కారయిత ఇద్దరు పాపపుణ్యాలకు సమభాగులే కదా. ఇంతటి నీచానికి ఎలా ప్రేరేపించాడు? ఏ కర్మ విపాకం వల్ల ఆ పసిబాలుడు అలాంటి దుర్మరణానికి గురయ్యాడు? ఇవన్నీ సందేహాలే పితామహ, నువ్వే తీర్చాలి. ఈ ఈ సందేహాలన్నీ అందరికీ ఉండేవే, మనకి తెలియపరచడానికి చక్కగా చెప్తున్నారు. జనమేజయ, నారదుడు కలహప్రియుడు, ఆయనకన్నీ సరదాలే, కౌతుక ప్రేక్షకుడు. దేవకార్యం చక్కబెట్టడానికి వచ్చి అలా చేయించాడు. అతడిది మిథ్యాశీలం కాదు, అసత్య భాషణుడు కాదు. దేవకార్యం నిర్వర్తించడమే అతడికి ఎల్లవేళలా కర్తవ్యం. ఆ విషయంలో అంతఃశుచి బహిశుచి ఉన్నవాడే. నారదుడి నారదుడి ప్రేరణతో కంసుడు పుట్టిన వారిని పుట్టినట్లు ఆరుగురు బాలకులను సంహరించాడు. వీరంతా శాపయోగం వల్ల గర్భవాస దుఃఖం అనుభవించి దేవకి సుతులుగా జన్మించి కంసుడి చేతిలో మరణించి ముక్తి పొందారు. ఆ శాపం ఏమిటో, ఎలా దాపురించిందో చెబుతాను విను. నీ ఆందోళన నీ ఆందోళన చల్లారుతుంది. షడ్గర్భుల వృత్తాంతం. స్వయంభువ మన్వంతరంలో ఓర్జా ఓర్నాదేవి మరీచులకు ఆరుగురు పుత్రులు జన్మించారు. ఓర్నాదేవి మరీచులంట స్వయంభువ మన్వంతరంలో. స్వయంభువ మన్వంతరంలో ఓర్నాదేవి మరీచులకు ఆరుగురు పుత్రులు జన్మించారు. అందరూ మహాబలశాలులు, ధర్మతత్పరులు. బ్రహ్మదేవుడు కూతురు పట్ల కాముకుడు అవ్వటాన్ని గమనించి వీరు పరిహరి పరిహసించారు.
బ్రహ్మదేవుడు కూతురు పట్ల ఆ అదే కాముకుడు అవటం బట్టి గమనించి వారు పరిహసించారు, వేళాకోళాలాడారంట. దానికి అలిగిన బ్రహ్మదేవుడు రాక్షసులుగా జన్మించండి అని వీరిని శపించాడు. అనంతరం కొంతకాలానికి వీరు ఆరుగురు కాలనేమికి సుతులై జన్మించారు. కాలనేమికి అటుపైన హిరణ్యకశిపుడికి పుత్రులయ్యారు. రాక్షస వంశంలో పుట్టిన సహజంగా జ్ఞానులు కనుక శాంతచిత్తులై తపస్సు చేశారు. దానికి బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు సంతోషించాడు. బాలకులారా, పూర్వం ఒకప్పుడు క్రోధంతో మిమ్మల్ని శపించాను. ఇప్పుడు మీ తపస్సులకు సంతోషించాను. ఏదైనా వరం కోరుకోండి, ఇస్తాను అన్నాడు. బ్రహ్మదేవ, అయితే మాకు దేవ మానవ గంధర్వోరగ సిద్ధులెవరి వల్ల మరణం లేకుండా వరం అనుగ్రహించు అని వారు వేడుకున్నారు. చతుర్ముఖుడు అంగీకరి అంగీకరించాడు. అదృశ్యమయ్యాడు. హిరణ్యకశిపుడికి ఒక వార్త తెలిసింది. అతిక్రుద్ధుడు అయ్యాడు. నన్ను వదిలేసి మీరు వరాలు పొంది కులుకుతారా అని మండిపడ్డాడు. నన్ను మీరు వదిలేశారు కాబట్టి నేను మిమ్మల్ని వదిలేస్తున్నాను. పొండి, పాతాళానికి పొండి, అక్కడ నిద్రావశులై ఉండి పడి ఉండండి. ఎప్పటికో దేవకీ గర్భంలో ఏటేటా ఒక్కొక్కరుగా జన్మించండి. క్రిందటి జన్మలో మీ తండ్రి కాలనేమి అప్పుడు కంసుడిగా ప్రభవిస్తాడు. అతడి చేతిలో మీరు శిశువులుగా మరణిస్తారు. ఇది నా శాపం. మీకు పొంది మీరు పొందిన వరాన్ని వృధా చేసే శాపం. పొండి, పాతాళానికి పోయి నిద్రపోండి అన్నాడు హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు కొడుకులు కదా వాళ్ళు. అలాగా జనమేజయ, అలా శప్తులై జన్మించిన షడ్గర్భులను కంసుడు వధించి శాప విముక్తి కలిగించాడు. దేవకీ దేవ దేవకీ దేవికి సప్తమ గర్భంగా ఆదిశేషుడు అంశ ప్రవేశించింది. ఐదో నెల నిండగానే యోగమాయ తన యోగశక్తితో ఆ ఈ గర్భాన్ని సంకర్షణ చేసి తీసి రోహిణీదేవి గర్భంలో ప్రవేశపెట్టింది. దేవకీదేవికి గర్భ స్రావమైందని వార్త నగరమంతటా వ్యాపించింది. కంసుడు నిర్ధారించుకుని సంతోషించాడు. భూభారాన్ని తొలగించడమనే దేవకార్యం కోసం శ్రీమన్నారాయణుడు దేవకీదేవిని అష్టమ గర్భంలో ప్రవేశించాడు. దేవకీదేవికి అష్టమ గర్భంలో ప్రవేశించాడు మన కృష్ణుడు. గర్భవాస క్లేశాన్ని అనుభవిస్తున్నాడు. తాత అన్నాడు జనమేజయుడు. ఏమిటి మనమడా సందేహం అడిగాడు వ్యాసుడు. వ్యాసర్షి, కశ్యపాంశ వచ్చి వసుదేవుడయ్యాడన్నావు. శేషాంశ శేషాంశ వచ్చి గర్భ వినిమయంతో బలడా బలరాముడయ్యాడన్నావు. విష్ణుమూర్తి అంశ అష్టమ గర్భంలో శ్రీకృష్ణుడుగా ఉంది అన్నావు. బాగానే ఉంది. కానీ మిగతా దేవతలను కూడా తమ తమ అంశాలతో యదువంశంలో ప్రభవించమని ఆదిలోనే వ్యవహార వ్యూహరచన వేళ శ్రీహరి ఆజ్ఞాపించాడు కదా. ఏ ఏ దేవతలు ఏ ఏ యాదవులుగా జన్మించారో, ఏ ఏ రాక్షసులు ఏ ఏ రాజులుగా జన్మించారో తెలియవచ్చునా?
దేవతా రాక్షసాంశల అవతరణ. జనమేజయ, అందరినీ గురించి విస్తారంగా చెప్పడం సాధ్యం కాదు కనుక క్లుప్తంగా చెబుతాను, గ్రహించు. కశ్యపుడు వసుదేవుడుగా, అదితి దేవకీదేవిగా, ఆదిశేషుడు బలరాముడుగా, నారాయణుడు శ్రీకృష్ణుడుగా, నరుడు అర్జునుడుగా, క్రింద జనంలో వీరిద్దరూ ధర్ముడు కుమారులు నరనారాయణులు, ధర్మరాజు యుధిష్ఠిరుడుగా, వాయుదేవుడు భీముడుగా, అశ్విని దేవతలు నకుల సహదేవులుగా, సూర్యుడు కర్ణుడుగా, యముడు విదురుడుగా, బృహస్పతి ద్రోణుడుగా, శివుడు అశ్వత్థామగా, సముద్రుడు శంతనుడుగా, గంధర్వపతి దేవకుడుగా, అంటే దేవకి దేవి తండ్రి గంధర్వపతి దేవకుడుగా, వసువు భీష్ముడుగా, మరుత్తు విరాట్ విరాటుడుగా, విరాట్ మహారాజు, అరిష్టసుతుడైన హంసుడు ధృతరాష్ట్రుడుగా, విరాట్ కురువులోనే కదా వీళ్ళందరూ అజ్ఞాతవాసం చేశారు. మరుత్తు మరుత్తు విరాట్టుగా, అరిష్టసుతుడైన హంసుడు ధృతరాష్ట్రుడుగా, అరిష్టసుతుడు హంసుడు ధృతరాష్ట్రుడుగా, మరుద్గణంలోనే మరొక ఇద్దరు కృపాచార్య కృతవర్మలుగా, మరుద్గణంలోనే మరొక ఇద్దరు కృపాచార్య కృతవర్మలుగా, కలిపురుషుడు దుర్యోధనుడుగా, ద్వాపరుడు శకుని ద్వాపరకుడు ద్వాపరుడు శకునిగా, బుధుడు సువర్చనుడుగా, చంద్రుడు రురు రురువుగా, పావకుడు అగ్ని దృష్టధుమ్నుడుగా, అంటే అగ్ని పావకుడు అంటే అగ్ని కదా, అతను దృ దృష్టధుమ్నుడుగా, నిరృతి శిఖండిగా, సనత్కుమారుడు ప్రద్యుమ్నుడుగా, వరుణుడు ద్రుపదుడుగా, వరుణుడేమో ద్రుపదుడుగా, ద్రుపద మహారాజు, లక్ష్మీదేవి ద్రౌపదిగా, వరుణుడు కూతురుగా పుట్టినమాట ద్రౌపది, వరుణుడు ద్రౌపదుడుగా, లక్ష్మీదేవి ద్రౌపదిగా, విశ్వే దేవతలు ద్రౌపదేయులుగా, విశ్వే దేవతలు ద్రౌపదేయులుగా, సిద్ధి సిద్ధి కుంతిగా, ధృతి మాద్రిగా, మతి గాంధారిగా, అప్సరసలు కృష్ణ పత్నులుగా, ఇంద్ర శత్రువులైన రాక్షసులు రాజులుగా, హిరణ్యకశిపుడు శిశుపాలుడుగా, ఇంద్ర శత్రువులైన రాక్షసులు రాజులుగా అంట, హిరణ్యకశిపుడు శిశుపాలుడుగా, విప్రజిత్తు జరాసంధుడుగా, ప్రహ్లాదుడు శల్యుడుగా, శల్య మహారాజు అదే నకుల సహదేవులు మేనమామ, కాలనేమి కంసుడుగా, హయగ్రీవ రాక్షసుడు కేశిగా కేశిగా, బలికుమార బలికుమారుడైన అరిష్టుడు కుకుద్మిగా, అనుహ్లాదుడు ధర్మకేతుడు దృష్టకేతుడుగా, భాష్కలుడు భగవత్తుడుగా, భగవంతుడుగా, లంబ ప్రలంబకులు కరధేనుకులుగా, వారాహికి సోరులు చారూరు ముక్షు ముష్టికులుగా, వారాహ కిషోరులంట చానూర ముష్టికులుగా, దితిపుత్రుడైన అరిష్టుడు కోలయ నాగం అంటే ఏనుగుగా, దితిపుత్రుడు అంట అరిష్టుడు. కోలయాదాన్ని చంపితేనే కదా ఏనుగుగా. ధర్మరాజు దీనికోసమే కదా కుంజరహ అని అబద్ధం చెప్పినందుకే కదా ఇది ఒకటి అధర్మం చేశాడు. దితిపుత్రుడైన అరిష్టుడు కువలయ నాగం అంటే ఏనుగుగా, బలి పుత్రిక బకిగా, దాని తమ్ముడు బకాసురుడు జన్మించారు. జనమేజయ, ఇక్కడ మరొక విశేషం నువ్వు గ్రహించాలి. భూభారాన్ని తొలగించమని బ్రహ్మాది దేవతలు ప్రార్థించిన రోజున విష్ణుమూర్తి రెండు శిరోజాలు తీసి వారికి ఇచ్చాడు. అందులో ఒకటి నల్లనిది, అది శ్రీకృష్ణుడు. రెండవది తెల్లనిది, అది బలరాముడు. ఓహో, ఇది వివరంగా వినాలి కాబట్టి కాస్త చదువుతున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇరవై రెండో అధ్యాయం సంపూర్ణం. నలభై ఆరవ భాగంగా చదువుకుంటున్నాం, సంపూర్ణం.